ప్రైజ్ ది లార్డ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికి వందనాలండి. మరొక వాగ్దానంతో ముందుకు వస్తున్నాను. చక్కని అవకాశం ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. దుర్మార్గం ఏ రకంగా ఉంటుంది? దుర్మార్గం ఏ రకంగా జీవించారు? దుర్మార్గం ద్వారాను ఏ రకంగా ప్రవర్తించారు? దుర్మార్గం ద్వారాను. ఇందులో ఉంది వాచు వివరించారండి. జకరయ్య గ్రంథం ఒకటవ అధ్యాయం నాలుగవ వచనం. మీరు మీ పితరుల వంటి వారే ఉండవద్దు. పూర్వీకులైన ప్రవక్తల సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నది ఏమనగా, దుర్మార్గ దుర్మార్గత తన మీ దుష్ట క్రియలను మాని తిరుగుడని వారికి ప్రకటించిన వారే విను వినుకపోయిరి, నా మాట ఆలకి ఆల ఆలకించక పోయిరి. ఇది యెహోవా వాక్కు. ప్రైజ్ the lord. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల రాజా, కృపగల తండ్రి, సర్వోన్నతుడా, మహోగనుడా, మహోన్నతుడా, నీ ప్రేమక, నీ మహిమక, నీ ఆత్మక, నీ రక్షణార్థంక వేలాది స్తుతులు స్తోత్రమయ్యా. ఈ దుర్మార్గం ఏ రకంగా జీవించాలో నీ పరిశుద్ధాత్మ స్వరము ద్వారా మాట్లాడి గొప్ప కృపణ దయచేతని. ఈ వాక్యముంటున్న ప్రతి ఒక్క బిడ్డ పట్ల నీ కృప, నీ హస్త, నీ మహిమ, నీ పరిశుద్ధాత్మ వెలుగు కలిగజేసి గొప్ప శక్తిని దయచేతని. ఇలాంటి లోకంలో ఉండకున్నట్లు గొప్ప జ్ఞానం గల ఆత్మ శక్తిని దయచేతండి. నీ మహిమ ద్వారా, నీ కృప ద్వారా, నీ ఆత్మ ద్వారా, నీ రక్షణ ద్వారా ఎల్లప్పుడూ స్తుతించుటకు కొన్నంత బలముల ఆత్మశక్తిని దయచేసి నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ పరలోకమున్నదుడైన యేసుక్రీస్తు నామమున బతిమాలుకుని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ the lord. చూడండి, దుర్మార్గం గురించి దేవాతి దేవుడు ఏ రకంగా మనకు సూటిగా మాట్లాడాడు చూసారా? మీరు మీ పితరుల వంటి వారే ఉండవద్దు. చూసారా, మన వాళ్ళ కాలంలోనే ఉన్నట్టుగా మనం కూడా జీవి జీవించకూడదు అంటండి. ఎవరి తీర్పు వాళ్ళకే ఉంటుంది లోకంలోను. అవునండి, కరెక్టా? కరెక్ట్ కదా? నేను చేసి నేను చేసే తప్పుడు పని అయితే నా తీర్పు ఉంటుంది. మీరు చేసే పని తప్పుడు పని అయితే మీ తీర్పు ఉంటుంది. మీ తల్లిదండ్రులు చేసిన పని తప్పుడు పని అయితే మీ తల్లిదండ్రుల తీర్పు ఉంటుంది. మీ భార్య చేసిన తప్పుడు పని అయితే మీ భార్య తీర్పు ఉంటుంది. మీ పిల్లలు చేసిన తప్పుడు పని అయితే మీ పిల్లలకు తీర్పు ఉంటుంది. ఎవరి తీర్పు వాళ్ళకి ఉంటుంది అంటండి. అంతే దేవదేవుడు ఏమన్నాడంటే, ఒక్కొక్కరికి ఒక బుక్ నేను రాసి పెట్టిన పైన పర్ పరలోక రాజ్యంలోను ఎవరి తీర్పు వాళ్ళకే ఉన్నదే. మీరు చింతించవద్దు, భయపడవద్దు. ఏ ఎవరి మాట వింటారో నా ద్వారా, ఎవరు రక్షించబడతారో నా ద్వారా, నా ద్వారా ఎవరైతే ప్రేమగల మాటలు ఎదుటివాడికి చెప్తారో వాళ్ళకి గొప్ప బహుమానం పరలోక రాజ్యంలో నేను సిద్ధపరిచాను. దేవతేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రైజ్ the lord. కరెక్టే కదండి మాటలు? ఎవరి తీర్పు వాళ్ళకు ఉంటుందండి. సెలవిచ్చుచున్నది ఏమనగా అంటే దేవతేవుడు సెలవు చెప్ సూటిగా చెప్తున్నాడండి మాటలు. ఎందుకంటారా, ఈ దుర్మార్గాన్ని విడిచిపెట్టలే. ఇప్పటికైనా మన దుర్మార్గాన్ని విడిచిపెట్టక తప్పదు. ఎప్పుడే మనం ఏ క్షణంలో ఏ చిత్రం మనం మన జీవితం అంతమైపోతుందో తెలీదు. ఇలా చూస్తే అలా మాయమైపోయే రోజులు. అందు గురించి మెలకు పడి దేవత దేవుడు మనల్ని ప్రార్థించమంటున్నాడండి. ఇక మీదటైనా మీరు నా యొద్దకు రండి, నేను మిమ్మల్ని ఇక మీదట ప్రేమిస్తున్నాను, ఈ పాపాన్ని మిమ్మల్ని కొట్టివేస్తున్నాను, ఈ లోకం నుంచి మేము ఈ పాపం అన్నింటిని తుడిచివేసి నా లోకానికి చేర్చుకునేలాగా చక్కని పూర్ణ హృదయంతో నేను ఆశీర్వదించి తెల్లటి వస్త్రం ద్వారా నిన్ను అంగీకరించి జీవ కిరీటం నీకు అంగీకరి నీ నీకోసం తెచ్చి సిద్ధపరచును. నా యొద్దకు రా కుమారుడా, నీకు ఉచితమైన ప్రేమను కలుగజేస్తానని దేవత దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్నాడు అండి. ప్రైజ్ the లార్డ్. ఎంత గొప్ప మాటలండి. ఈ దుర్మార్గం ఎంతవరకు అండి భయంకరమైన లోకంలో ఉన్నాం మనం. ఈ దుర్మార్గం అంటే ప్రతి దాంట్లో దుర్మార్గం. ఎందుకని ఇప్పుడు మన కుటుంబం చుట్టూ దుర్మార్గం నడుస్తుంది, నడుస్తుంది లేదండి. మన కుటుంబం చుట్టే, మన పిల్లల చుట్టే, మన బంధువుల చుట్టే, మన స్నేహితుల చుట్టే, మన అన్నదమ్ముల చుట్టే, మన తల్లిదండ్రుల చుట్టూ దుర్మార్గం నడుతుందండి. నడుతుందా లేదా? ఎక్కడి దాకా జరగబోతుంది లేదండి. మన కుటుంబంలో చూసే రియల్గా చూసి చెప్పుకున్నాను మనం. మన కుటుంబంలోనే జరుగుతుంది ప్రత్యేకించి దుర్మార్గం. అంతే మనం కూడా ఎదురువాడికి కాకుండా మన కుటుంబాన్ని చక్కమెట్టుకోమంటున్నాడండి ఆయన. ప్రైజ్ the lord. మన కుటుంబాన్ని చక్కమెట్టుకోండి. మీ కుటుంబంలోనే నేను మీ కుటుంబాన్ని చక్కమెట్టుకోండి. మీ కుటుంబంలో ఏ రకంగా జీవిస్తున్నారో, నీకు తెలియని పరిస్థితులు ఏ రకంగా ఉంటున్నారో, నువ్వు డ్యూటీకి వెళ్తే ఇంటికాడ ఏ రకంగా ఉంటున్నారో, నీ కుటుంబంలో నీ పిల్లలు ఏ రకంగా ఉంటున్నారో, ముందు నీ కుటుంబాన్ని చక్కమెట్టుకోమన్నాడు ఆయన దేవత దేవుడు. అప్పుడు నీ కుటుంబాన్ని చక్కమెట్టుకున్నాక ఎదుటి వాడికి నీ ప్రేమను చెప్పు, వెళ్ళేవాడికి వచ్చేవాడికి నీ ప్రేమను చెప్పు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు నిజమైన సర్వసృష్టికర్త దేవుడు. ఈ దుర్మార్గాన్ని విడిచిపెట్టు. ఈ లోకం శాశ్వతం కాదు. ఈ లోకంలో భయంకరమైన పాపములోను మనం మునిగి ఉన్నాం కనుక పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన గొప్ప పట్టణ పట్టణంలోను మనం అందరం చేరాలని ఆయనకి సువార్త చెప్పాలంటండి. ఈ లోకము మా ఉంటూ ఒక అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు బతకవచ్చండి. మనం అంత అంతకుమించి మన జీవితంలో మనం బతకలేము. ఆ ఆదమ వంశంలో అరవై ఆరు వందల ఏడు వందల సంవత్సరాలు బతికిన ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు. అందుకే దేవత దేవుడు ఆ రోజు ఆ ఆ టైప్లో పెట్టుంటే పాపం ఎక్కువ పెరుగుతుందని దేవత దేవుడు తగ్గించాడని ఇలాగా అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు, అధిక బలమైతే తొంభై, మరీ అధిక బలమైతే వంద సంవత్సరాలు. అంతకుమించి భూలోకంలో మనం బతకడం లేదు ఛాన్స్. ఏ క్షణంలో చచ్చిపోతే మనకు తెలియదు, ఏ క్షణంలో మనం అంతమించి అంతమించిపోతే మనకు తెలియదు. అవును కదండి. ఇలా ఇలా పడుకుంటే అలా మాయమైపోతున్నారండి జనాలు. అందుగురించే ఇక మీదటంటే మెలుకుపడు, మెలుకుపడు, మెలుకుపడు అన్నాడు. నీ దీపం ఉండగానే నీ ఇల్లుని చక్కబెట్టుకో, నీ కుటుంబాన్ని చక్కబెట్టుకో, నీ పిల్లల పిల్లల తరంతరం చక్కబెట్టుకో. ఆ తర్వాత నా ప్రేమను ఎదుటివాడికి ప్రకటించు. నీ కుటుంబంలోనే నీ దుర్మార్గతను విడిచిపెట్టాలి అని దేవతడు సూటిగానే మాట్లాడుతున్నాడండి. ఎంత గొప్ప దేవుడండి ఆయన. పరిశుద్ధాత్మ దేవుడు ఎంత గొప్ప దేవత దేవుడు అని ప్రతి ఒక్క మాట బైబిల్లోనూ ప్రతి ఒక్క మాట మన గురించే రాశాడండి ఆయన. ప్రైజ్ the lord. ఎంత గొప్ప ప్రేమగల దేవుడు అండి. ఈ ప్రేమగల దేవుడికి మనకు దేవ ఎన్నిసార్లు స్తుతించినా తక్కువేనండి, ఎన్ని కానుకలు వేసినా తక్కువేనండి. ఎందుకంటే మనల్ని ఉచితమైన ప్రేమ ద్వారా, ఉచితమైన కృప ద్వారా, ఉచితమైన రక్షణ ద్వారా మనల్ని కడగబడ్డాడండి. మనకి కడిగించడం కోసం ఆయన రక్తములో నుండి సిలువలోను బలియాగమై సిలువ ద్వారా రక్తము కార్చి ఆ రక్తము ద్వారా మన పాపమును క్షమించబడటానికి ఇది నా శరీర రక్తమని ఆ దేవత దేవుడు ఆయన రక్తము ద్వారా మనం రక్షించబడ్డామండి. కరెక్ట్ కదండి? ప్రైజ్ the లార్డ్. ఎంత గొప్ప దేవుడైనా మనకి ఈ పరిశుద్ధాత్మ దేవుడు మన మనకి మన మన ఎందుండి, మన పిల్లల ఎందుండి, మన తరతరముల ఎందుండి ఎన్నో గొప్ప అద్భుత కార్యాలు చేసినా కానీ మనం మనం చేసిన కార్యములు అంటేనే ఆయన సన్నిధిలో నోరు తెరిచి చెప్పలేకపోతున్నామండి. ఎందుకంటే మనం అపవిత్ర చేతుల్లో చిక్కిపోయామండి. మనం అపవిత్ర చేతుల్లో నలిగిపోతున్నాం. ఎందుకంటే మనం మన చర్చికి వెళ్తున్నాము కానీ హృదయపూర్వకంగా ఎవరు మనసారా ఆలోచించలేకపోతున్నామండి. ఎందుకంటే ఆలోచనలు, చెడు ఆలోచనలు, ఫోన్ ద్వారా లేకపోతే స్నేహితుల ద్వారా లేకపోతే మన గ్రూప్ కాల్ ద్వారా ఏదో రకంగా చెడు ఆలోచనలు ఎక్కువ, ఇది ఎక్కువైపోయింది కదండి లోకంలోనే, ఎక్కువైపోయింది కదా. అందుకే మీరు ఒక్క క్షణమైనా నా యందు విశ్వసించి ప్రార్థించలేరా? ఒక్క గడి అయినా నా ఉంది విశ్వసించి ప్రార్థించలేరా? నీ గురించి అనుదినము ప్రార్థి అనుదినము నీ రెక్కల చాటు నేను ప్రార్థిస్తూ నీ యందు నేను ఉండు, నీ అందు నీ యందు నేను ఉంటే తిరుగుతూ ఉంటున్నాను. మీరు ఎందుకు నా యందు ఉండలేరు? ఎందుకు అపవాదుల చేతిలో పడుతున్నారో? అపవాదుల చేతిలో పడితే భయంకర నరకులు మీకు తప్పదు మానవ. నా కుమారుడు నా దగ్గర ఉండి, నా దగ్గర ఉండి పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు పుట్టుకతో మొదలుకొని మరణించే దాకా కూడా నీ దేవుడు దేవత దేవుడు నీతోనే ఉంటాడండి. ప్రైజ్ the లార్డ్. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. ఆ ఈ చిన్న మాటలో దేవుడు దీవించును గాక. మరొక వాదంతో రేపు పొద్దున కలుద్దామండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల రాజా, కృపగల తండ్రి, సర్వోన్నతుడా, మహోగణుడా, నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రమయ్యా. అద్భుత కార్యములు చేయవాడా, కానీ ఎరగని కార్యములు చేయవాడా, గొప్ప వాగ్దానంతో మాకు నానా తండ్రి చక్కని మాటలు నేర్పించినందుకు స్తోత్రమయ్యా. తండ్రి ప్రతి క్షణం నీ వెంబడించే కృపను మాకు దయచేయి తండ్రి. ఉదయకాలం, మధ్యకాలం, సాయంకాలం నీ వెంబడించే గొప్ప శక్తిని దయచేయి తండ్రి. యేసురాజా వందనాలు తండ్రి. చక్కని ఆయుర్వేదిని ఇచ్చినందుకు స్తోత్రమయ్యా తండ్రి. నాయన ఇంకెంతమంది అయితే నీ ప్రేమ ఎరగక, నీ కృప ఎరగక, నీ మహిమ ఎరగక, నీ శక్తి ఎరగక, నీ పరిశుద్ధాత్మ వెలుగుగా ఎరగక, నువ్వు చేసిన కార్యములు ఎరగక ఎంతమంది అయితే ఈ లోకంలో ఉన్నారో ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరిని దీవెనకరగా, ఆత్మకరగా, రక్షణకరగా ఉండే కృపణ దయచే తండ్రి. యేసురాజా వందనాలు తండ్రి. ప్రతి ఒక్క కుటుంబం చుట్టూ నీ కంచి వేయి తండ్రి. ప్రతి ఒక్క కుటుంబం చుట్టూ నీ కంచి వేయి దేవా. అపవాదుడి చేతుల్లో చిక్కుకున్నట్లు ఆ దుర్మార్గాన్ని విడిచిపెట్టి ప్రభా నీ రాజ్యం చేరేంత వరకు నీ సాక్షిగా ఉండే కృపను మాకు దయచేయి తండ్రి. యేసురాజా వందనాలు తండ్రి. నీ ప్రేమగల మాటలు ఏ రకంగా జీవించాలో, ఏ రకంగా జీవించ ఏ రకంగా నేర్ప ఏ రకంగా నేర్చుకోవాలో మాకు నేర్పించి దేవా. నీ ప్రేమగల మాటలు ఎదుటివాటికి ఏ రకంగా చెప్పాలో మాకు నేర్పించి తండ్రి. పరిశుద్ధాత్ముడా, కన్ సమస్తం ఎరుగున్న దేవుడు, సమస్తం ఎరుగున్న దేవాతి దేవుడు తండ్రి, నీకు అసాధ్యమంటూ ఏది లేదు ప్రభా. మా దేవ, మా రక్షకుడా, మా లోకానికే వెలుగై ఉన్నవాడా స్తోత్రం తండ్రి. ఐసీయూలో ఉన్న, హాస్పిటల్లో ఉన్న, సీరియస్ కండిషన్లో ఉన్న, ఏ రోగములతో ఉన్న, ఏ వ్యాధితో ఉన్న, ఏ గుండెపోటుతో, కీడు నొప్పితో, మొక్కల నొప్పులతో ఉన్న ప్రతి ఒక్క రోగము నుంచి ఏ క్షణం పెరగడం ఇప్పుడు ఈ క్షణం స్వస్థత కలిగజేయనుగాక. సంతానం లేని వారి కొరకు ఎదురుస్తున్న బిడ్డల పట్ల సంతానం కలిగజేసి గొప్ప కృపను దయచేతండి. మూయబడిన గర్భఫలం తిరుగుబడి గొప్ప శక్తిని దయచేతండి. యేసు రాజా వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. ఆయన ఈ దుర్మార్గాన్ని విడిచిపెట్టుటకు తండ్రి నీ వెలుగుదార నీ చనిలో ఉండే కృపను మాకు దయచేయదేవా. నువ్వు చేసిన కార్యములు చెప్పుటకు గొప్ప ధైర్యం శక్తిని మాకు దయచే తండ్రి. ఏసురాజా వందనం. కుటుంబంలో శాంతి సమాధానం దయచే తండ్రి. అప్పుల నుంచి విడుదల, తాగు నుంచి విడుదల, సమస్య నుంచి విడుదల, బాధ నుంచి విడుదల, దుఃఖం నుంచి విడుదల, ప్రతి ఒక్క సమస్య నుంచి ఏ చిన్నామం పేరట ఇప్పుడే ఈ జన్మ స్వచ్ఛత కలిగజేయను గాక. మా దేవ, మా రక్షకుడా, నీకే స్తుతులు స్తోత్రం తండ్రి. ఇంటి నుంచి బయలుదేరుతుండగా క్షేమంగా తిరిగి వచ్చేటకు సహాయం చేయండి. ప్రతి వాహనం చుట్టూ కంచి వేయి తండ్రి. నీ ప్రేమ, నీ కృప, నీ కాపుదల మహిమతోనూ ఆత్మతోనూ సత్యంతో బలపరచ గొప్ప శక్తిని దయచేసి నీకే మహిమ ఘనత స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ మా పరలోకమున నజరేయుడైన యేసుక్రీస్తు నామమున బతిమాలుకుని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన పరలోకమున తండ్రి యేసుక్రీస్తు కృపయు మనకు మన కుటుంబములకు దేవుని ప్రేమ దోస్తరు కాపుదల ఈ లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ పట్ల పేరు పేరు చెప్పిన బలపరచ గొప్ప శక్తిని దయచే తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రేమతో good night, good night, good night.